హాయ్ హలో అందరూ నమస్కారం అండి. మీరు చూస్తున్న UT farming channel, నేను మీ ఉపేందర్ని. ప్రజెంట్ అయితే నెంబర్ 15 తోటలో నేను ఉన్నాను. సో దీని గురించి చెప్పే ముందు చిన్న విషయం అండి మీకు చెప్తున్నాను. అందరికీ ప్రతి రైతులు తెలిసిన సంగతి ఏంటంటే బొప్పాయి అంటేనే రెడ్ లేడీ 786 అని చెప్పేసి ప్రతి ఒక్కరు 10, 15 సంవత్సరాలు, 20 సంవత్సరాల నుంచి ఎప్పటి నుంచో సాగు చేస్తూనే ఉన్నారు. రెడ్ లేడీ మనకి ఏంటంటే ట్రాన్స్పోర్టింగ్ ఇంపార్టెంట్, ట్రాన్స్పోర్టింగ్ బాగుంటుందని చెప్పేసి, మళ్ళీ క్రాప్ సెక్షన్ కూడా బాగుంటుందని చెప్పేసి వాళ్ళ ఆలోచన ఉన్నది. సో ప్రజెంట్ అయితే మనం మార్కెట్లో చూసుకోవాల్సింది ఏంటంటే పాతకాలం కాకుండా కొత్త రకం కాలం కూడా మనకు వచ్చింది కాబట్టి, అంటే మనకి రెడ్ లేడీ సాగు ఎంత ఇంపార్టెంటో అలాగే ప్రజెంట్ నెంబర్ 15 కూడా అంతే ఇంపార్టెంట్ అని చెప్పి నేనైతే అంటున్నాను. సో తేడా ఏంది మనకంటే, ఒకటి రెడ్ లేడీకి వచ్చేసి ట్రాన్స్పోర్ట్ ఎక్కడైనా సరే మనకి వెళ్తుంది. 15 నెంబర్కి అయితే దగ్గర పాటు ట్రాన్స్పోర్ట్ వెళ్తుంది. అది కూడా మీకు పూర్తిగా చెప్తాను, ట్రాన్స్పోర్ట్ విషయం కూడా పూర్తిగా చెప్తాను. సో మనకి చాలామంది ఇప్పుడు రెడ్ లేడీ చూసుకుంటే వైరస్ వస్తుందని చెప్పేసి చాలామంది అనుకుంటున్నారు. వైరస్ అది తప్పు మాట అండి. వైరస్ కూడా మనకి ఎలా వస్తుంది అంటే అది కూడా చెప్తాను. ఒక మన పంట వేసుకునే దగ్గర పక్కన ఏదైనా సరే 3 కిలోమీటర్ ఎబో 5 కిలోమీటర్ ఎబో దగ్గర ఉన్నా కూడా మనకి ఒక ముదిరి తోట అంటే మనకి ఈ లేత పంట కాకుండా ముదిరి పంట ఉంటే కంపల్సరీ వైరస్ 15కైనా సరే రెడ్డికైనా ఏ దేనికైనా సరే మనకి వైరస్ వచ్చే అవకాశం ఉంది కంపల్సరీ. సో మీరు ఎవరైనా సరే ఆ పంట లేకుండా చూసుకోండి ముందుగా, ఎందుకంటే ఏ పంట అయినా సరే వైరస్ నుంచి మనం కాపాడుకోవచ్చు. అంతేగాని మనకి 15 నెంబర్కి వైరస్ రాదు, అసలుకే రాదు, రెడ్డికి వైరస్ వస్తుంది అనే అపోహ అయితే మార్చుకోండి. ఫస్ట్ మన క్లైమేట్ మన చేతిలో అయితే ఎప్పుడైతే ఉండదు, ఎందుకంటే క్లైమేట్ ఎలా ఉంటుందో అర్థం కాదు. సో నేను కూడా రెడీ వచ్చేసి నేను 8 ఎకర్స్ అయితే వేయడం జరిగింది. నాకు ఒక్క చెట్టు కూడా వైరస్ అంటూ లేదు నాకు. సో ఎందుకంటే నేను చేసే షెడ్యూల్ ప్రకారం కాబట్టి, నేను చేసుకునే మెయింటెనెన్స్ బట్టి కాబట్టి ఇప్పుడు దాకా ఒక్క చెట్టు కూడా నాకు వైరస్ అనేది లేదు. కాకపోతే చాలా మందికి వైరస్ వచ్చింది, దేనికంటే వాళ్ళు సరిగ్గా షెడ్యూల్ పాటించరు. పాటించకపోతే ఏ సీడ్కైనా వస్తుందండి, అది తప్పు మాట. అది అదే 14కి ఎందుకు రాదు వైరస్ అంటే తప్పు మాట. అన్ని సీడ్కి వస్తుంది మనకి, కాకపోతే మనం తీసుకునే నిర్ణయం బట్టే ఉంటుంది. అంటే మనం సరిగ్గా షెడ్యూల్ ఫాలో అవ్వకపోతే అది వైరస్ వస్తుంది. సో అది పక్కన పెట్టండి. కాకపోతే ట్రాన్స్పోర్ట్ విషయం మనం చూసుకుంటే ఒకటి మీరు రెడ్ అని చెప్పేసి అది కాస్త ఒక కాయ వచ్చేసి ముదురుగా ఉంటుంది, మనకి ఒక బంకలాగా ఉంటుంది. అంటే కాయ అనేది మనకి గట్టితనం ఎక్కువ ఉంటుంది కాబట్టి ఆ గట్టితనం కాయ ఎక్కడైనా సరే ట్రాన్స్పోర్ట్ వెళ్తుంది కాబట్టి, అంటే మినిమం 6 డేస్ కూడా ట్రావెలింగ్లో జరిగింది, మన ట్రావెలింగ్ జరిగింది కాబట్టి ఎక్కువగా రెడ్ లేడీ 786 వేయడం జరుగుతుంది. సో 15 నెంబర్ ఎందుకు ఎక్కువగా వేయరు అంటే మనకి చూసుకుంటే కాయలు అధికంగా దిగుబడి వచ్చే అవకాశం ఉంది. ఇంకా మనము కాయలు కూడా మనకి ట్రాన్స్పోర్ట్ అనేది ఎక్కువ దూరం అనేది వెళ్ళదు మనకి, దానికోసం కొంచెం భయం అనేది ఉంటుంది మనకి. సో అదైతే చాలా వరకు అయితే నిజమే అది. ఎందుకు అంటే మనము ట్రాన్స్పోర్ట్ అనేది చాలా తక్కువ అండి ఫ్రెండ్స్. ఎందుకంటే చాలామంది 15 నెంబర్ వేద్దామని చెప్పి ప్లాన్లో ఉన్నారు. కాకపోతే నేను చెప్పే ఒక సలహా ఏంటంటే ఒక ఎకరం అయితే వేయకూడదు, ఒక ఎకరం ఎప్పుడు కూడా వేయకూడదు. ఎందుకంటే ట్రాన్స్పోర్టింగ్ ఇబ్బంది అయితే మీకు సరిగ్గా సరుకు ఒక లారీ కూడా కాదు కాబట్టి చెప్తున్నాను. మినిమం ఒక 2.5 ఎకరాల నుంచి 3 ఎకరాల ఎబో వేస్తేనే చాలా బాగుంటుంది నా యొక్క ఆలోచన. ఎందుకంటే మనకి దిగుబడి శాతం ఎలా వస్తుందో అలాగే ట్రాన్స్పోర్ట్ కూడా మనం చూసుకోవాలి కాబట్టి చెప్తున్నాను. సో మనకి రెడ్ లేడీ చూసుకుంటే గ్యాప్ గ్యాప్ వచ్చే అవకాశం అయితే ఉంది సరిగ్గా షెడ్యూల్ ఫాలో అవ్వకపోయినా. కాకపోతే 15 నెంబర్ చూసుకుంటే మనము కింద నుంచి క్రాప్ మీరు చూస్తుందా, కాయ సంఖ్య కనిపిస్తుందా?
కాయ సంఖ్య మనకి ఎలాగంటే అది ఊహించలేము. మన క్రాప్ బాగుంటే మనకి ఒక మినిమం ఒక 100 నుంచి 200 కాయలు వచ్చే అవకాశం ఉంటుంది మనకి రెడ్ లేడీకి వచ్చేసి, 15 నెంబర్కి వచ్చేసి. ఇంకా 15 నెంబర్ చూసుకుంటే మనము 15 నెంబర్ 2 years పంట అండి. రెడ్ లేడీ వచ్చేసి సంవత్సరంన్నర పంట. ఇక్కడ కూడా మనకి బెనిఫిట్ వస్తుంది కాబట్టి చెప్తున్నాను. సో మనం ఒక చిన్న విషయం ఏంటంటే మనము మీకు చెప్తున్నాను, అసలు మనకి క్రాప్ సెక్షన్ ఎక్కువగా రావాలి, దిగుబడి శాతం ఎక్కువ పెంచుకోవాలి అంటే నా యొక్క అనుభవం ప్రకారం నేను చెప్తున్నాను. అందరు రైతులు చెప్తారు, యూట్యూబర్లు చెప్తారు, ఏదో చెప్తా ఉంటారు. నేను ఎవరిని నమ్మను, ఎందుకంటే యూట్యూబే పెద్ద ఫేక్ అని చెప్పి కూడా నేను కూడా అంటున్నాను. ఎందుకంటే ఫ్రెండ్స్, అందరూ చెప్పే ఉత్తుత్త మాటలు కాదు. నేను యూట్యూబ్ కూడా చేస్తున్నాను, బట్ అలా అని చెప్పట్లేదు. యూట్యూబ్ నేను ముందు నేను ఏంటంటే వ్యవసాయ కార్మికుడు, నేను కూడా వ్యవసాయం చేసే రైతుగా చెప్తున్నాను. గత నాకు 8 సంవత్సరాల నుంచి అనుభవం ఉంది బొప్పాయి సాగులో, 8 నుంచి 10 సంవత్సరాల దాకా అనుభవం ఉంది. నేను ఎప్పటి నుంచో మా నాన్న సాగు చేస్తున్నా, ఆ సాగు నుంచి కూడా నేను కూడా ప్రిపరేషన్ చేస్తూ ఉన్నాను. దీని గురించి నాకు ఎంతో సంవత్సరాలు నాకు ఎంతో అనుభవం కూడా ఉంది అని చెప్తున్నాను. సో మనకి బొప్పాయి అనేది కింద నుంచి మన క్రాప్ రావాలి అంటే ఒకటి చిన్న విషయం చెప్తున్నాను మీకు. క్రాప్ కింద నుంచి రావాలంటే మెయిన్ సీజన్ బట్టి వేసుకోవాలి. సీజన్ ఎలాగంటే ఎండాకాలం అని చెప్పి కాదండి, ఏ కాలం అయినా సరే బొప్పాయి సాగు చేయొచ్చు. కాకపోతే మనం వర్షం వచ్చిన నాడు మన అంటే వర్ష ప్రభావం మనకి ఇప్పుడు తుఫాన్ ఉంది, తుఫాన్ జారీ ఉంది, అలాంటి టైంలో మనం మొక్కలు అయితే వేసుకోకూడదు. అలా మొక్కలు మనం వేసుకుంటే మనకి చాలామంది వర్ష ప్రభావం ఉన్నప్పుడు మనం మొక్కలు వేసుకుంటే మొక్క బతికిద్ది, కానీ మొక్క పెరగడం అనేది వాళ్ళకి అర్థం కాదు. సో మనకి 15 నెంబర్ చూసుకుంటే మనము వర్షం ప్రభావంలో మనకి నాన్ స్టాప్గా ఒక జూన్, జూలై, ఆగస్టులో వర్షాలు ఎక్కువ ఉంటాయి మనకి. ఆ టైంలో మనం మొక్కలు బొప్పాయి సాగు చేస్తే మనకి ఏంటంటే మొక్క పెరగడం జరుగుతుంది. మనకి ఎక్కువగా అంటే ఒక తోటకూర ఎలా పెరుగుతుందో మనకి ఒక తడి వేసి ఒక యూరియా కట్ట వేస్తే ఎంత హైట్ పెరుగుతుందో మనకి తోటకూర, అదే విధంగా కూడా బొప్పాయి పంట పెరగడం జరుగుతుంది. కాబట్టి మనం మినిమం ఒక పొడి ఉన్న వాతావరణం వేసుకుంటే మనకి కింద నుంచి కాయ రావడం కూడా జరుగుతుంది అని చెప్పి అంటున్నాను ఫ్రెండ్స్. ఇంకా మీకు ఇంకా ఇన్ఫర్మేషన్ ఎక్కువ ఇస్తాను, కాకపోతే వీడియో లాంగ్ అవుతుంది కాబట్టి నేను అయితే ఇంకో వీడియో నెక్స్ట్ తీస్తాను మీకు. ఎవరికైనా సరే సలహా కావాలి, 15 నెంబర్కైనా సరే, రెడ్కైనా సరే, ఇంకా మీకు తెలుసుకోవాలని కూడా, ఇంకా ఏమైనా సరే ఇన్ఫర్మేషన్ కావాలన్నా కూడా ఒక మనకి క్రాప్ సెక్షన్ కానివ్వండి, పంట సెక్షన్ కానివ్వండి, కాయ సైజ్ రావడం కానివ్వండి, క్రాప్ ఎలా రావాలి, మనకి ఎలాంటి మందులు వాడుకోవాలి పూర్తిగా మీకు అయితే చెప్తాను. మన వీడియో నచ్చుంటే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా మీకు ఏమైనా ఇన్ఫర్మేషన్ కావాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే నేను తోటి రైతుకి మనకి వెళ్ళడం జరుగుతుంది కాబట్టి. So thank you friends, bye friends.